harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా ముప్పై ఏడవ శ్లోకం, అంటే నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం. తద్విద్ధి ప్రతిపానేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. ఒకటండి, తద్విద్ధి అంటే ఆ పరమ జ్ఞానాన్ని తెలుసుకోవాలి. అలాగే ప్రతిపానేన వినయంతో గురువుల దగ్గర శరణము వెళ్ళాలి, శరణం శరణం కోరాలి, గురువుల దగ్గర శరణం కోరాలి. పరిప్రశ్నేన చాలా వినయంతో, ఆ ప్రశ్నలు అంటే డౌట్స్, చాలా వినయంతో ప్రశ్నలు సంధించాలి గురువులకి మీకు నిజమైన డౌట్లు ఉంటే. సేవయా, గురువుకి సేవ చేయడం అన్నంత మహద్భాగ్యం ఇంకోటి లేదంటున్నారండి శ్రీకృష్ణ పరమాత్మ. అంటే మీరు ఎలాంటి జ్ఞానం సంపాదించుకోవాలి? ప్రస్తుతం అకాడమిక్స్లో ఏదో ఎగ్జామ్స్ కోసం అనేసి ఒక వన్ వీక్ బిఫోర్ చదివి కూర్చొని చదివేసి రాసేసి, ఆ రాసిందే రాసేసిన తర్వాత రిజల్ట్స్ వచ్చే ముందు గుళ్ళు గోపురాలు తిరిగేసి కొబ్బరికాయలు కొట్టేసి పొద్దునే లేచి ఎన్నో చేస్తుంటారు. అది కాదండి యాక్చువల్గా తద్విద్ధి అంటే పరమ జ్ఞానాన్ని ఏ సబ్జెక్ట్లో అయినా డెప్త్గా చదివితే, అసలు కాన్సెప్ట్ వైజ్ చదివితే, అసలు దాన్ని ఏముంది అనేది చదివితే ఒక క్లారిటీ వస్తుంది. మీరు చదివింది అంత డెప్త్లో చదివినప్పుడు మైండ్లో రిజిస్టర్ అయిపోద్దండి, మర్చి మర్చిపోదామన్నా మర్చిపోలేరు. అంత కరెక్ట్గా చదవాలి. ఈరోజు రేపు లైబ్రరీస్కి ఎవరు వెళ్తున్నారండి? హైదరాబాద్లో స్టేట్ సెంట్రల్ లైబ్రరీ ఉంది, సిటీ సెంట్రల్ లైబ్రరీ ఉంది. ఎన్ని ఎన్ని పుస్తకాలు, ఎన్ని గ్రంథాలు ఒక్కొక్క సబ్జెక్టు మీద తీసుకుంటే ఎన్నో గ్రంథాలు అక్కడే కూర్చొని చదువుకోవచ్చు కదా. లైబ్రరీకి వెళ్ళడం మానేశారండి. డిజిటల్ లైబ్రరీలు వచ్చింది, కనీసం డిజిటల్ లైబ్రరీలో కూర్చుంటానా? కూర్చుంటే అలా చదివిన వాళ్ళు ఉన్నత శిఖరాలకి వెళ్తున్నారండి. లేదు అన్న వాళ్ళు అన్ఫార్చునేట్లీ డిగ్రీలు కంప్లీట్ చేసి, బీటెక్లు కంప్లీట్ చేసి మళ్ళీ ఇంకా ప్రెషర్లు కదా వచ్చేస్తున్నారు అక్కడికి కాల్ సెంటర్స్కి. అప్పుడు అప్పుడు గుర్తొస్తుంది నాకు ఉద్యోగం కావాలి కదా అని మూడు నెలల కోర్సు ఏదైనా ఫాస్ట్గా చేసేసి వెళ్ళిపోవాలి. అవ్వదండి అలా. అది తద్విద్ధి. ఆ తర్వాత ఉన్నది ప్రణిపాతేనా. ఎంత వినయంగా నేర్చుకోవాలి గురువుల దగ్గర. అసలు గురువు అనే సాంప్రదాయానికే తిలోదకాలు పలికేశారు. లెక్చరర్స్ వస్తున్నారు అంటే ఏదో చెప్పుకొని పోతాడులే, గురువుని గురువుగా చూడండి, ఎంత గొప్పగా ఉంటుందో. ఆయనకేం రాదండి, నిన్నగాక మొన్న వచ్చి అరే మేనేజ్మెంటు ఒక లెక్చరర్ని అపాయింట్ చేశారు అంటే వాళ్ళ దగ్గర సత్తా లేకుండా చేయరు. ఆ సత్తాని వాళ్ళు నిరూపించుకోవాలంటే మీరు ప్రశ్నలు వేయాలిగా. మూడోది అదే పరిప్రశ్నేనా. మీరు కావాల్సిన మీ డౌట్స్ అన్ని క్లారిఫికేషన్ కోసం ప్రశ్నలు వేస్తే దానికి ఆన్సర్ చెప్పలేకపోతే మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి ఫైట్ చేయండి. మీరు అసలు అటెండెన్స్ కోసం వస్తున్నాము అని డైరెక్ట్గానే చెప్తున్నారు. సో వాళ్ళు ఏం చెప్తే ఏంటి, ఏం చెప్పకపోతే ఏంటి? ఆ పరంపర మారాలి, స్టూడెంట్స్ మారాలి. కాలేజ్కి వెళ్ళి ఏదో తంబేసేసి అయిపోయింది అంటే కుదరదు కదా. అటెండెన్స్ కోసమని నా దగ్గరకు వచ్చే చాలామంది స్టూడెంట్స్, నేను షార్ట్ హ్యాండ్ క్లాసెస్ కండక్ట్ చేస్తాను కదా, నా దగ్గరకు వచ్చే స్టూడెంట్స్ చాలామంది ఇవే చెప్తారు. ఆ కాలేజ్ ఏముంది సార్, నేను ఎంబీఏ చేస్తున్నాను, ఎల్ఎల్బీ చేస్తున్నాను, నేను అడ్వకేట్ అండి, ఎల్ఎల్బీ చేస్తున్న వాళ్ళు వచ్చి నా దగ్గరికి వచ్చి దాని ఏముంది సార్ మేము మేనేజ్ చేసుకుంటాం. ఏం మేనేజ్ చేస్తారు, ఎవరిని మేనేజ్ చేస్తారు? గురువుల్ని మేనేజ్ చేయడం ఎంత మహా పంచమహాపాతకం అండి, అది తప్పు. అలాగే సేవ చెయ్యాలండి గురువులకి. ఒకప్పుడు గురువులకి కాళ్ళు పట్టేవాళ్ళు, వాళ్ళకి ఒళ్ళు పట్టేవాళ్ళు, వాళ్ళ ఇంట్లో పనులు చేసేవాళ్ళు, బయటికి వెళ్ళాల్సి వచ్చిన పనులన్నీ శిష్య బృందమే చేసేది. అంత చెయ్యక్కర్లేదు. గురువుల్ని, లెక్చరర్స్ని, టీచర్ని గౌరవంగా చూసుకుంటే చాలు. ఈరోజు రేపు గుడ్ మార్నింగ్ టీచర్ అని చెప్పి పరిగెత్తడం కాదు కదా. వినయంతో చెప్పండి, చెప్పేది ఏదైనా మీ మనసుతో చెప్పండి, ఎంత గొప్పగా ఉంటుందో. ఒక్కసారి స్టూడెంట్స్ మీకోసమే ఈ శ్లోకం. మీరు ఇది కరెక్ట్గా అవలంబిస్తే జీవితంలో ఉన్నత శిఖరాలకి చేరుకోరు అనడానికి ఛాన్సే లేదు. ఖచ్చితంగా ఉన్నత శిఖరాలకి చేరుకుంటారు అనే దాంట్లో సందేహమే లేదు. ఒకసారి ట్రై చేసి చూస్తారు కదా, నా మాటగా ట్రై చేయండి, ఒక్కసారి ఆ ఛాన్స్ తీసుకోండి. harekrishna.